అందరికీ షలోం. ఈ వీడియోలో మనం ఆదికాండంలోని మొదటి అధ్యాయం గురించి ధ్యానించబోతున్నాం. ఈ అధ్యాయాన్ని మనం పూర్తిగా చదివినట్లయితే మొదటి వచనంలో ఆదియందు దేవుడు భూమి ఆకాశంలో సృజించెను అంటే ఈ అధ్యాయంలో ఈ సృష్టిని దేవుడు 6 దినముల్లో సృష్టించాడని తెలియజేస్తుంది. 3 నుండి 5 వచనాలు మొదటి దినాన్ని, 6 నుండి 8 వచనాలు రెండవ దినాన్ని, 9 నుండి 13 వచనాలు మూడవ దినాన్ని, 14 నుండి 19 వచనాలు నాలుగో దినాన్ని, 20 నుండి 23 వచనాలు ఐదో దినాన్ని, 24 నుండి 31 వచనాలు ఆరో దినాన్ని. ఇలా ఈ అధ్యాయంలో దేవుడు సృష్టిని 6 దినములలో సృష్టించినట్లు సూచిస్తుంది. అయితే ఈ అధ్యాయంలో మనకు ఎదురయ్యే కొన్ని ప్రశ్నల గురించి ఈరోజు ధ్యానిద్దాం. దేవుడు సూర్యుని చంద్రుని మూడో దినాన్ని సృష్టిస్తే మొదటి 2 దినములు ఎలా జరిగాయి? ఈ అధ్యాయంలో దేవుడు పురుషుని స్త్రీని ఎందు నిమిత్తం సృష్టించాడు? దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుని చేయుదుమని చెప్పడం జరిగింది. ఇక్కడ మన అంటే ఎవరు? ఎలోహీం అని దేవుని పేరు బహువచనంలో రాయబడింది. అంటే ఒక దేవుడా లేదా అంతకంటే ఎక్కువ ఉన్నారా? ఈ మొదటి అధ్యాయం మనకేం తెలియజేస్తుంది? దీని యొక్క సారాంశం ఏమిటి అనే ప్రశ్నలు ఈరోజు ఈ అధ్యాయంలో ధ్యానించబోతున్నాం. మొదటిగా ఈ అధ్యాయంలో దేవుడు ఏ దినమున ఏమి సృష్టించాడు అనేది తెలుసుకుందాం. 1 నుండి 2 వచనాలు అంటే ఆదియందు దేవుడు భూమి ఆకాశంలో సృష్టించడం జరిగింది. అయితే అంతకు ముందు ఎలా ఉండేది అనే దాని గురించి రెండో వచనం మనకు తెలియజేస్తుంది. 3 నుండి 5 వచనాలు మొదటి దినం గురించి అంటే వెలుగును సృష్టించడం గురించి తెలియజేస్తుంది. 6 నుండి 8 వచనాలు రెండో దినం గురించి అంటే క్రింది జలములను మీది జలములను అనగా సముద్ర జలాలను ఆకాశమును సృష్టించుట గురించి తెలియజేస్తుంది. 9 నుండి 13 వచనాలు మూడో దినం గురించి అంటే క్రింది జలముల మధ్య ఆరిన నేల అనగా భూమిని, అలాగే భూమి మీద అనేక రకములైన గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను, ఫలవృక్షములను సృష్టించుట గురించి తెలియజేస్తుంది.
14 నుండి 19 వచనములు నాలుగో దినం గురించి, అంటే భూమి మీద వెలుగునిచ్చు జ్యోతులను అనగా సూర్యచంద్ర నక్షత్రములను సృష్టించుట గురించి తెలియజేస్తుంది. 20 నుండి 23 వచనాలు ఐదో దినం గురించి, అంటే జీవము కలిగి చలించు వాటిని అనగా ఆకాశములోని అనేక రకములైన పక్షులను, సముద్రంలోని అనేక రకములైన మత్స్యములను సృష్టించుట గురించి తెలియజేస్తుంది. 24 నుండి 31 వచనములు ఆరో దినమును గురించి, అంటే భూమి మీద సంచరించు పశువులను, పురుగులను, అడవి జంతువులను మరియు మానవుని దేవుని యొక్క స్వరూపమందు దేవుని యొక్క గుణగుణాలు ప్రకారం పురుషునుగాను స్త్రీనుగాను సృష్టించుట గురించి తెలియజేస్తుంది. ఇక్కడ ఈ అధ్యాయాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే 3 పదాలని 6 సార్లు ప్రతి దినంలో మరలా మరలా చెప్పడం జరుగుతుంది. దేవుడు పలికెను అనే పదాన్ని 6 సార్లు, మంచిదైనట్టు దేవుడు చూచెను అనే పదాన్ని 6 సార్లు, అస్తమయమును ఉదయమును కలుగగా అనే పదాన్ని 6 సార్లు, ఇలా ప్రతి దినంలో రిపీట్ చేయటం జరిగింది. ఈ పదాలు హీబ్రూ ట్రాన్స్లేషన్లో గమనించినట్లయితే వయోమేర్ ఎలోహిమ్ అంటే దేవుడు పలకగా, ఈ పదాలు 3, 6, 9, 14, 20, 24 వచనాల్లో గమనించగలం. వైఆర్ ఎలోహిమ్ కితోవ్ మంచిదైనట్టు దేవుడు చూచెను, ఈ పదాలు 4, 10, 12, 18, 21, 25లో గమనించగలం. వయహి ఎరే వయహి బోహెర్ అంటే అస్తమయమును ఉదయమును కలగగా, ఈ పదాలు 5, 8, 13, 19, 23, 31లో గమనించగలం. ఈ 3 పదాలను ఈ 6 దినముల సృష్టిలో ప్రతి దినములో చేర్చడం జరిగింది. ఎందుకు ఇలా రిపీట్ చేయడం జరిగింది? దేవుడు మనకు దీన్ని బట్టి ఏం తెలియజేయాలని అనుకుంటున్నాడు? ఈ సృష్టిలో ప్రతిదీ దేవుడే సృష్టించాడని మనకు తెలియజేయడమే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమా? ఎందుకు మనకు తెలియజేయాలని అనుకుంటున్నాడు? ఎందుకంటే ఈ ఆదికాండం పుస్తకంలోని మొదటి ఈ 2 అధ్యాయాలు రాయబడి ఉండకపోతే మానవుడు ఖచ్చితంగా దేవుడు సృష్టించిన ఈ సృష్టినే దేవుళ్ళుగా చేసుకొనగలడు. వర్షదేవుడు, సూర్యదేవుడు, చంద్రదేవుడు, చెట్లను దేవుళ్ళుగా, దేవతలుగా, ఇలా అనేక రకాలైన శక్తులను దేవుళ్ళుగా మార్చుకునే అవకాశం ఉంటుందని దేవుడు మనకు తెలియజేయడం జరిగింది.
అయితే దేవుడు ఈ సృష్టిని 6 దినాలలోనే సృష్టించాలని ఎందుకు అనుకున్నాడు? ఎందుకంటే మొదటి 3 దినముల సృష్టి అనేది తర్వాత 3 దినముల సృష్టికి హామీ ఇచ్చే పద్ధతిలో సృష్టించబడింది. ఎలా అంటే ఈ చివరి 3 దినములు వాటి యొక్క పునరుత్పత్తి సామర్థ్యం అనేది మొదటి 3 దినములపై ఆధారపడి ఉంటుంది. అంటే మొదటి దినాన వెలుగు, నాలుగో దినాన సూర్యచంద్ర నక్షత్రముల యొక్క ఉనికికి ఆధారం. రెండవ దినాన సృష్టించిన జలాలు, ఆకాశం అనేది ఐదో దినాన సృష్టించిన సముద్ర జీవులకు, ఆకాశ పక్షుల యొక్క మనుగడకు ఆధారం. మూడో దినాన సృష్టించిన భూమి, గడ్డి, చెట్ల విత్తనములు ఆరో దినాన సృష్టించిన జీవము కలిగి చలించే అనేక జీవరాశులకు ఆధారం. దీనిని బట్టి ఏమర్థమవుతుంది? మొదటి 3 రోజుల సృష్టి అనేది తర్వాత 3 రోజుల సృష్టికి పునరుత్పత్తి జరిగే ప్రక్రియకు ఆధారంగా ఉంటుంది. అంటే ఈ ఉత్పత్తి క్రమం అనేది అలా జరుగుతూనే ఉంటుంది. అంటే గడ్డిని విత్తనములిచ్చు చెట్లు తమ తమ జాతి ప్రకారం భూమి మీద మొలుస్తూ ఉంటాయి. పక్షులు, మత్స్యములు తమ తమ జాతి ప్రకారం ఫలించి అభివృద్ధి చెందుతూ విస్తరిస్తూ ఉంటాయి. అలాగే మానవుడు ఫలించి అభివృద్ధి పొంది విస్తరిస్తూ ఉంటాడు. దీనిని బట్టి మనం గమనించినట్లయితే ఈ సృష్టి నిరంతరం కొనసాగుతూ ఉంటుందని, చివరి 3 దినములు మొదటి 3 దినములపై ఆధారపడి జరుగుతూ ఉంటాయని, దీనినే మనం ప్రకృతి అంటాం. ఈ 6 రోజుల సృష్టిని ఎలా అర్థం చేసుకోగలం అంటే, ఈ ప్రకృతిని ఒకే ఒక్క దేవుడు సృష్టించాడని, ఈ ప్రకృతి యొక్క అద్భుత శక్తులు వాటి యొక్క నిరంతర చర్య వెనక దేవుని యొక్క శక్తి ఉందని గ్రహించి మన నిత్య జీవితంలో పగలు వెలుగును అనగా సూర్యచంద్ర నక్షత్రాలు, ఈ భూమి మీద గాలి, నీరు, పక్షులు, చెట్లు, జంతువులతో నిత్యం మానవులు జీవించవలసి ఉంటుంది. వీటన్నిటి వెనక ఒకే ఒక్క దేవుడు ఉన్నాడని గ్రహించాలనే ఉద్దేశంతో ఈ 6 రోజుల సృష్టిని మనకు దేవుడు సృష్టించాడని, ఇది నిరంతర చర్య అని ఈ 6 దినముల సృష్టిని మనకు తెలియజేస్తుంది. అంటే ఈ ప్రకృతిలోని అన్ని శక్తులకు ఒకే ఒక్క దేవుడు కారకుడు కాబట్టి అందుకనే దేవుని పేరు ఇక్కడ ఎలోహీం అని రాయబడింది. ఎల్ అంటే శక్తి అనే అర్థం. ఆదికాండం 31:29లో నీకు హాని చేయుటకు నా చేతనవును. ఈ వచనంను హెబ్రూలో చూసినట్లయితే యష్లే ఎల్ యది లా ఆషోత్ ఎమ్మహెం రా అంటే నీకు హాని చేయుటకు నా చేతికి శక్తి కలదు అనే అర్థం. ఎలోహీం అంటే బహువచనం, అంటే ఇక్కడ శక్తులు అనే అర్థం వస్తుంది. ఈ శక్తులను ఇక్కడ దేవుడిగా పరిగణించినప్పుడు బహువచనం అయితే దేవుళ్ళు అని ట్రాన్స్లేట్ చేయాలి కదా. మరి దేవుడు అని ఎందుకు రాయబడింది అంటే ద్వితీయోపదేశకాండం 10:17 ఏలయనగా నీ దేవుడైన హషేం పరమ దేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు.
ఈ వచనంను హెబ్రూలో చూసినట్లయితే కి హషేం ఎలోహేఖేం హు ఎలోహే హా ఎలోహీం. ఎలోహే హా ఎలోహీం అంటే ఈ ప్రకృతిలో అన్ని శక్తులను మానవులు దేవుళ్ళుగా ఆరాధించడం మొదలుపెట్టారు. అందుకే మోషే గారు ఇలా చెప్పడం జరిగింది, ఆయన దేవుళ్ళకు దేవుడు అని. అంటే ఈ ప్రకృతిలోని అన్ని శక్తులను పూజిస్తూ ఆ శక్తులను దేవుళ్ళుగా ఎలోహీంగా చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ అన్ని శక్తులను సృష్టించిన దేవుడు ఈ దేవుళ్ళకే దేవుడు. అందుకే ఇక్కడ ఎలోహే హా ఎలోహీం అని రాయబడింది. అంటే ఈ ప్రకృతిలోని అన్ని శక్తులకు కారకుడు ఒకే ఒక్క దేవుడు అని. అంతేకాని ఎలోహీం అంటే అనేక దేవుళ్ళు ఉన్నారని కాదు. యెషయా గ్రంథం 45:5-6 వచనములు చూసినట్లయితే, నేను హషేమును, మరి ఏ దేవుడును లేడు, నేను తప్ప ఏ దేవుడును లేడు. తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడును లేడని జనులు తెలుసుకున్నట్లు నీవు నన్ను ఎరగకుండినప్పటికీ నిన్ను సిద్ధపరిచితిని. హషేమును నేనే, నేను తప్ప మరి ఏ దేవుడునూ లేడు. అదేవిధంగా ఈ అధ్యాయం యొక్క నిర్మాణాన్ని గమనించినట్లయితే 1వ వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశంలో సృజించును అని, 3 నుండి 31 వచనాలు దేవుడు చేసిన 6 దినముల సృష్టి గురించి తెలియజేస్తుంది. 2వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు దేవుడు తాను చేసిన 6 దినముల సృష్టి అంతటి నుండి 7వ దినమున విశ్రమించెను అని 7వ దినం గురించి తెలియజేస్తుంది. ఎందుకు దేవుడు 7వ దినమునే విశ్రాంతి తీసుకున్నాడు అంటే 7 అనే సంఖ్య ప్రధాన సంఖ్య. ఈ సంఖ్య ఏ సంఖ్యతో విభజింపబడదు. అంటే ఇది సంఖ్య ఒకటిలాగా ఉంటుంది. అంటే ఏకత్వాన్ని తెలియజేస్తుంది. ఈ విశ్రాంతి దినం అనేది ఏకత్వానికి సాదృశ్యం. ఈ 6 రోజులు అనేవి మానవుడు ఈ సృష్టికి కారణం దేవుడే అని గుర్తించగలగాలని, 7వ దినాన విశ్రాంతి తీసుకొనుటకు గల కారణం ఈ సృష్టికి దేవుడే అధిపతి అని, ఒకే ఒక్క దేవుడని తెలియజేస్తుంది. ఈ మానవుడు ఎప్పుడైతే 6 దినాలు ఈ ప్రకృతితో సహజీవనం కొనసాగిస్తూ 7వ దినమున విశ్రాంతి తీసుకోవడం ద్వారా దేవుడే ఈ సృష్టికి మూలకారకుడని, దేవుడే మానవుని సృష్టించాడని, దేవుడు ఒక్కడే అని తెలియజేయటమే ఈ అధ్యాయంలోని సృష్టి యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ సూర్యచంద్ర నక్షత్రములను 4వ దినాన సృష్టిస్తే మొదటి 3 దినములు ఎలా గడిచాయనేది వాస్తవానికి దేవుడు ఈ సృష్టిని 6 దినాలలోనే సృష్టించాడని, వాటి యొక్క ఉత్పత్తి క్రమం ఇదే అని రాయబడలేదు. ఈ 6 దినాలు ఒక సాదృశ్యంగా మానవుడు దేవుడు చేసిన ఈ ప్రకృతిని బట్టి దేవునిని గుర్తించాలని, ఈ సృష్టికి మూలకారకుడు ఒకే ఒక్క దేవుడని తెలియజేస్తుంది. అందుకనే ఆదికాండం 1:1 వచనంలో ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించినట్లు రాయబడింది. అంతేకాని ఇదే సృష్టి యొక్క ఉత్పత్తి క్రమం అని రాయబడలేదు.
అలాగే దేవుడు మన పోలిక చొప్పున నరుని చేయుదము అని రాయబడింది. అంటే ఇక్కడ మన అంటే దేవుని దూతలు, మన పోలిక అంటే దేవుని యొక్క గుణగణాలు, అంతేకాని దేవునికి పోలికే లేదు. 1వ రాజులు 22 అధ్యాయం 19 వచనంలో మీకాయా ఇట్లనెను, హషేం సెలవిచ్చిన మాట ఆలకించుము. హషేం సింహాసనాసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడిపార్శ్వమునను ఎడమ పార్శ్వమునను నిలిచి ఉండుట నేను చూచితిని. అంటే దేవుడు మొదట దేవుని దూతలను సృజించడం జరిగింది. ఇది ఎట్లా తెలుస్తుంది? ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశంలో సృజించినట్లు తెలుగులో రాయబడింది. కానీ హిబ్రూలో చూసినట్లయితే బెరషిత్ బరా ఎలోహిం యతహ షమయిం యతహ హారెట్స్ అంటే ఆది యందు దేవుడు ఆకాశములను భూమిని సృజించెను. అంటే మొదట భూమి కంటే ముందు ఆకాశమును, ఆకాశములోని దేవదూతలను సృజించడం జరిగింది. ఆ తర్వాత మానవుని ఈ భూమి మీద సృజించడం జరిగింది. అందుకనే మన అని రాయబడింది. ఆ తర్వాత వచనంలో 1:27లో దేవుడు తన స్వరూపమందు నరుని సృజించును, దేవుని స్వరూపమందు వాని సృజించెను అని ఏకవచనంలో రాయబడింది. అయితే ఇక్కడ మానవుడు దేవుని స్వరూపమందు సృజించడం జరిగింది అంటే మానవుడు ఆధ్యాత్మిక సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. అంతేకాదు, దేవుడు సృజించిన ఇతర జీవులపై ఆధిపత్యం వహిస్తాడు.
అయితే ఈ అధ్యాయం మనకేం తెలియజేస్తుంది? ఈ సృష్టి మొత్తాన్ని నేనే సృష్టించానని దేవుడు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో మానవుడు భౌతిక ప్రపంచంలో జీవించాల్సి ఉంటుంది. అతను ఈ ప్రకృతితో సంబంధం కలిగి తన లక్ష్యాన్ని కొనగొనాలని సూచిస్తుంది. మానవుని మనుగడ కోసం ఈ ప్రకృతితో పోరాడాలి. అయినప్పటికీ ఈ సృష్టికి దేవుడే అధిపతి, యజమాని, సృష్టికర్త అని గ్రహించాలని ఈ అధ్యాయం మనకు తెలియజేస్తుంది. ఈ సృష్టికర్త ఒకే ఒక్క దేవుడు అని తెలుసుకుంటే సరిపోతుందా? మానవుడు ఆధ్యాత్మికంగా ఎలా ఎదగలడు? ఈ సృష్టి ద్వారా దేవునితో సంబంధాన్ని ఎలా కొనసాగించగలడు అనే ప్రశ్నలకు రెండో అధ్యాయంలో ధ్యానిద్దాం. అందరికీ షలోం షలోం, తొదా రబా.